హలో అందరికీ నమస్కారం. Welcome to Ushh Unnadanta Daachko live game show. ప్రతి శనివారం రాత్రి తొమ్మిది గంటలకు live. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో స్కిప్ చేసి వెళ్ళిపోకుండా ఒకసారి ప్రోగ్రామ్ అంతా చూసి నాకు కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. Thank you so much. Ushh Unnadanta Daachko episode twenty సెవెన్కి welcome. ఎవరైనా ఉన్నారా? ఉన్న వాళ్ళు ఒకసారి నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇవాళ ushh Unnadanta Daachko game షోలో episode twenty seven. Hi Anusha. So ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం నేను game రూల్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ ushh Unnadanta Daachko game షోలో మూడు రౌండ్లు ఉంటాయి. ఒకటి నాలుగిట్లో ఒకటి, రెండవది బొమ్మలో బొమ్మ, మూడవది ప్రశ్నకి జవాబు. నాలుగిట్లో ఒకటి మల్టిపుల్ చాయిస్ ఆన్సర్స్ ఉన్న క్వశ్చన్స్ అనేవి నేను అడుగుతాను. మీరు ఒక సమాధానం ఎంచుకొని నాకు కమెంట్ చేసి చెప్పచ్చు. బొమ్మలో బొమ్మ పూర్తిగా సినిమా పజిల్. ఒక సినిమా టైటిల్ని పాట, బొమ్మ, సీన్ ఏదో ఒక విధంగా నేను చూపిస్తాను. దాన్ని ఏ సినిమా అనేది మీరు గెస్ట్ చేయాల్సి ఉంటుంది. మూడవది ప్రశ్నకు జవాబు కంప్లీట్గా జీకే రౌండ్. నేను మూడు కేటగిరీస్ ఇస్తాను. మెజారిటీ ఎంచుకున్న కేటగిరీలోంచి క్వశ్చన్స్ అనేవి నేను అడుగుతాను. Hi hi Anusha, hi Harsha, welcome welcome to Ushh Unnadanta Daachko episode twenty seven ఇవాళ. సో ఫస్ట్ రౌండ్ నాలుగిట్లో ఒకటి. ఇంకెవరైనా ఉన్నారా? అంటే ఇవాళ అందరూ పడుకున్నట్టున్నారు తొందరగానే. తెలుసు తెలుసు అమ్మ కాదు నువ్వేం తెలుసు, నీ ఫోన్ ఏదైనా ఇబ్బంది అయ్యేతో నీ ట్యాబ్ ఏదైనా ఇబ్బంది అయితే ఇందులోకి వచ్చావని కూడా తెలుసు. హర్షవర్ధనే. అయిపోయిందా డిన్నర్? అందరూ చేశారా? మొత్తం వీధుల్లో అంతా కూడా దీపావళి హడావిడి తగ్గిపోయిందా? ఇంకా ఇంకా టుప్పు టుప్పు అని వేస్తున్నారా బాంబ్స్? వాయిస్ అంతా క్లారిటీనే ఉందా? హాయ్ అక్క, హాయ్. సో ఫస్ట్ రౌండ్ నాలుగిట్లో వీడియో కానీ ఆడియో కానీ రెండు క్లియర్గానే ఉన్నాయి కదా?
Oh hi Shiny, nice. So నాలుగిట్లో ఒకటి, ఫస్ట్ రౌండ్ నాలుగిట్లో ఒకటి వెళ్ళిపోదాం. First question. Okay, thank you, క్లియర్గానే ఉన్నాయి, thank you so much. Okay, so నాలుగిట్లో ఒకటిలో ఫస్ట్ క్వశ్చన్ నేను ఓపెన్ చేసేస్తాను, రెడీ. ఇది చూడండి, ఏ దేశంలో పిల్లలకి ప్రభుత్వం ఎంపిక చేసిన పేర్లను మాత్రమే పెట్టాలి? A Brazil, B Denmark, C Norway, D Russia. Hi Sritha. ఏ దేశంలో పిల్లలకి ప్రభుత్వం ఎంపిక చేసిన మా పేర్లను మాత్రమే పెట్టాలి? Brazil, Denmark, Norway, Russia. One A, one B, one C, one D. ఏమనుకుంటున్నారో నాకు ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకొని నాకు చెప్పండి. అక్కడ అన్ని రూల్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి, పిల్లల గురించి కూడా అంతా అంతా అని విన్నాం కదా పేపర్లో, అందుకని వన్ సి అని అనుకుంటున్నారా మీరు? ఓకే, వన్ బి కూడా వచ్చింది. ఇంకెవరైనా ఆన్సర్స్ పెడతారా? ఏ దేశంలో పిల్లలకి ప్రభుత్వం ఎంపిక చేసిన పేర్లను మాత్రమే పెట్టాలి? One A, one B, one C, one D. Me option ఏదనుకుంటున్నారో చెప్పండి. ఇంకెవరైనా రాస్తారా? వెళ్ళిపోదామా? Hi Shweta, welcome. Oh one B కూడా పెట్టారు, వన్ సి పెట్టారు, ఇంకా రెండు ఆప్షన్స్. ఓకే, చాలామంది నాకు తెలిసి ఆప్షన్స్ అయితే పెట్టారు కాబట్టి మనం రెండు రాంగ్ ఆప్షన్స్ని తీసేస్తాం. చూడండి, ఇది ఎవరు పెట్టలేదా? పెట్టారు పెట్టారు. వన్ ఏ వెళ్ళిపోయింది, వన్ డి అయితే ఎవరు పెట్టలేదు అనుకుంటా. One D, yes one D అయితే ఎవరు పెట్టలేదు. హాయ్ రాజకుమారి. ఓ బియా డియా, బియా సియా, బియా సియా. ఏ ఎందుకంటే ఏ వెళ్ళిపోయింది, డి వెళ్ళిపోయింది. బియా సియా అనేది నేను ఓపెన్ చేస్తాను చూడండి. Denmark. One B is correct answer. One B ఎవరెవరు చెప్పారు? షైనీ కరెక్ట్గా చెప్పింది, శివ కరెక్ట్గా చెప్పారు, రుతిక సార్ కరెక్ట్గా చెప్పారు. ఎస్ ఎస్, సో డెన్మార్క్ అనమాట. అంటే ప్రభుత్వం ఎంపిక చేసిన పేర్లు అంటే ప్రభుత్వం ఒక పదిహేను వేల అబ్బాయిల పేర్లు, పద్దెనిమిది వేల అమ్మాయిల పేర్లని చూపిస్తుందంట. వాటిలోంచి సెలెక్ట్ చేసుకోవాలి మీరు పేరుని. ఒకవేళ మీరు కొత్త పేరు పెట్టుకోవాలంటే అక్కడ ఎంబసీ ఆఫీసుకి, అంటే విదేశీ పేరు పెట్టుకోవాలంటే ఎంబసీ ఆఫీస్ దగ్గర అలాంటి దగ్గర తీసుకోవాలి. లేదు మీ భాషలోనే అంటే వాళ్ళ భాషలోనే ఆ పేర్లు కాకుండా బయట పేరు పెట్టుకోవాలన్నా సరే ప్రభుత్వం అనుమతి తీసుకొని చెక్ చేయించుకొని పెట్టుకోవాలంట. అది డెన్మార్క్లో అలా పెట్టిందంటే రూల్స్. <laughs> బాగుంది కదా విచిత్రంగా.
సో ఫస్ట్ ప్రశ్నకి సమాధానం అయితే డెన్మార్క్ అనమాట. సో వెళ్ళిపోదాం. ఎస్ ఎస్ మీ ఇద్దరు సి అనుకున్నారు కానీ కాదది. మీ ఇద్దరు కూడా అదే సిన్సియర్గా పిల్లల న్యూస్ చూసి ఉంటారు కదా బాగా నార్వే గురించి, అందుకనే పెట్టుకుంటారు మీ ఇద్దరు, అదే అనుకుంటున్నాను. సో ఫస్ట్ క్వశ్చన్ అయిపోయింది. రెండవ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. రెండవ ప్రశ్న, ఒక డబ్బా కోక్లో, ఒక టిన్ ఉంటుంది కదా, ఒక డబ్బా కోక్లో ఎన్ని స్పూన్ల చక్కెర ఉంటుంది? పంచదార, షుగర్. ఒక డబ్బా కోక్లో ఎంత షుగర్ ఉంటుంది అనమాట. ఏ మూడు, బి ఐదు, సి ఏడు, డి తొమ్మిది. Two A two B two C two D. Me option ఏదనుకుంటున్నారు అది చెప్పండి. ఓకే, ఏలు వచ్చే డి వచ్చింది. ఇంకా ఒక డబ్బా కోక్లో ఎన్ని స్పూన్ల చక్కెర ఉంటుంది అనుకుంటున్నారు మీరు? వచ్చింది ఏ వచ్చింది, బి వచ్చింది, సి వచ్చింది, డి వచ్చింది. ఎస్, ఇలా నాలుగు ఆప్షన్స్ వస్తే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఇంకా ఎవరైనా రాస్తారా? వెళ్ళిపోదామా? ఓకే ఓకే, సో నేను ఈలోగా రెండు రాంగ్ ఆప్షన్స్ తీసేస్తాను, మీరు మిగతా వాళ్ళు ఎవరైనా రాసేవాళ్ళు ఉంటే రాయండి. ఏ కాదు, బి కాదు. ఎవరెవరు పెట్టారు? సతీష్ గారు ఫస్ట్. సతీష్ బావగారు మీరేనా లేకపోతే పిల్లలా? హర్షవర్ధన్ కూడా బి పెట్టాడు, వెళ్ళిపోయింది. ఇంకా ఎవరు? రుతిక, రుతిక అది కూడా వన్ ఏ పెట్టారు, అయిపోయింది. ఎస్, రాజ్కుమారి కూడా బి పెట్టారు, అయిపోయింది. సియాడియా సెవెన్ స్పూన్స్ ఉంటుందా నైన్ స్పూన్స్ ఉంటుందా? ఇప్పుడు చూద్దాం కరెక్ట్ ఆన్సర్. ఒక డబ్బా కోక్లో ఏడు స్పూన్ల చక్కెర ఉంటుందంట, అది సంగతి. సో మొత్తానికి సెవెన్ స్పూన్స్ షుగర్ ఒక చిన్న కోక్లో. ఓకే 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 మీరే కదా. ఓకే, సెవెన్ స్పూన్స్ షుగర్ తాగేస్తున్నాం అనమాట. అన్నీ అన్ని కూల్ డ్రింక్స్లోనే అలాగే ఉండొచ్చు తెలిసి. ఎవరు కరెక్ట్గా చెప్పారు చూద్దాం. C C C Sritha, Sritha daddy కరెక్ట్గా చెప్పింది. Yes Anusha correct. One సిలోకి వచ్చారంటే రుతిక, రుతిక మళ్ళీ ఆహా మళ్ళీ మార్చి మళ్ళీ ఏలో సి వచ్చారు. వన్ సి అంటే టూ సికే కన్ఫ్యూజ్ అయ్యి అలా పెట్టారా? అదేంటి టూ ఏ మళ్ళీ శ్రిత మళ్ళీ టూ ఏ వచ్చింది. ఒకసారి మాత్రమే పెట్టండి అబ్బా ఆన్సర్స్, రెండు మూడు సార్లు పెట్టండి, పెట్టకండి. ఎస్, సో మొత్తానికి కరెక్ట్గానే చెప్పారు మీరందరూ. చాలా వరకు సెవెన్ స్పూన్స్ షుగర్ ఉంటుందంట, గుర్తు పెట్టుకొని తాగండి నెక్స్ట్ టైం టిన్ను తాగేవాళ్ళు ఏదైనా సరే, ఏ కూల్ డ్రింక్ అయినా కానీ.
నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అయిపోయింది, థర్డ్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఇది చెప్పండి చూద్దాం. ఇది ఏ telugu సంఖ్య? మనకి teluguలో కూడా అంకెలు ఉంటాయి కదా, అది ఏ పదిహేను, బి పదహారు, సి పదిహేడు, డి పద్దెనిమిది. Three A three B three C three D. ఇది ఏ సంఖ్య? teluguలో రాసిన నంబర్ అన్నమాట అది. చెప్పండి చెప్పండి. వచ్చింది త్రీ ఏ వచ్చింది. నెక్స్ట్. ఓకే, అందరూ త్రీ ఏలోకి వెళ్ళిపోతున్నారు, మీ అందరికీ బాగా తెలిసిన. Okay, three A three A three D. ఇంకా ఇంకా ఎవరైనా రాస్తారా? రెండు రాంగ్ ఆప్షన్స్ తీసేయనా? అందరూ ఏంటి అంత గట్టిగా త్రీ ఏ అని చెప్తున్నారు, ఎందుకని? వీడియో మీ అందరికీ క్లారిటీగా వస్తుందా? నాకు బ్లర్ వస్తుంది. చూద్దాం. ఓకే, నేను ఈలోగా రెండు రాంగ్ ఆప్షన్స్ తీసేస్తాను. పెట్టారు కదా టుక్ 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 అని త్రీ ఏ వెళ్ళిపోయింది. త్రీ ఏ కాదు, పదిహేను కాదు, అది పదిహేను కాదు, పదిహేడు కాదు, పదహారా పద్దెనిమిదా, రెండు ఉన్నాయి. చూద్దాం. ఓకే, మీ అందరికీ వస్తే ఓకే. నాకెందుకో నా నా ఫోన్లో అదే మెసేజెస్ చూస్తూ ఉంటే బ్లర్ ఉంది వీడియో విజన్. సో త్రీ అయితే కాదు. సతీష్ గారు, అనుష, లలితక్క, ఎస్ శిరీష, అదే షైనీ అండ్ పద్మజ, హర్షవర్ధన్, మీరు అందరూ పెట్టారు. ఎస్ శివ కూడా పెట్టారు త్రీ ఏ, వెరీ గుడ్. శ్రిత కూడా పెట్టింది త్రీ ఏ. అందరూ వెళ్ళిపోయినాయి. మొత్తం త్రీ ఏ చాలా గట్టిగా పెట్టారు నిజమే. మొత్తానికి మీ అందరి చేత పప్పులో కాలేయించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటో చూద్దాం. త్రీ డి అంటే పద్దెనిమిది. ఆ లలితక్క అది ఏ తప్పైందని మళ్ళీ బీలోకి వచ్చావు, కాదు అది కూడా తప్పే. డి డి కరెక్ట్ ఆన్సర్ వచ్చి డి, అది పద్దెనిమిది, నంబర్ పద్దెనిమిది. ఎవరు? రాజకుమారి కరెక్ట్గా గెస్సా లేకపోతే తెలిసి చెప్పావా రాజు? కరెక్ట్గా చెప్పారు. ఓ బావగారు కూడా కరెక్ట్గా చెప్పారు. అంటే ఫస్ట్ ఆన్సర్ మరి యాక్సెప్ట్ చేస్తే మరి అది తప్పైపోయింది కాబట్టి మళ్ళీ రెండోసారి వచ్చి ఇంకొక ఆప్షన్ ఎంచుకున్నారు. Yes yes Sritha three D. మా అమ్మాయి చెప్పింది ఒప్పుకోకపోతే మళ్ళీ తర్వాత నన్ను ఇంకోసారి game ఆడనివ్వదు. Yes Sritha correct correct. ఓ Raj Kumar తెలుసు అంట telugu నంబర్స్. చూసారా మనం ఎంత పూర్గున్నామో, మన telugu నెంబర్స్ కనీసం ట్వంటీ వరకైనా నేర్చుకోవాలని చెప్పి నేను కూడా ఇప్పుడే నేర్చేసుకుంటున్నాను. సో బాగుంది కదా క్వశ్చన్, అదనమాట telugu telugu సంఖ్య పద్దెనిమిది.
Yes Shiny three D correct. So fourth question, third question అయిపోయింది, ఫోర్త్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. నాలుగిట్లో నాలుగిట్లో ఒకటి లాస్ట్ క్వశ్చన్. ఈ ఫోటోలో కనిపిస్తున్న గోల్డెన్ బ్రిడ్జ్ ఏ దేశంలో ఉంది? A Thailand, B Nepal, C Vietnam, D Singapore. Four A, four B, four C, four D. Me option ఏదనుకుంటున్నారో అది నాకు చెప్పండి, కమెంట్ చేసి చెప్పండి. Oh looks like Kannada. Kannada numbers అలానే ఉంటున్నాయా, లేదంటే రాసేది లెటర్స్ అంటున్నావా? వన్ టు టెన్ డిజిట్ నేర్చుకుంటే చాలు, అలాగే నేర్చుకోండి. కనీసం అవన్నా నేర్చుకోవాలి కదా మనం. నాకు కూడా రావు, ఇప్పుడైతే మాత్రం నేర్చుకుంటాను ఖచ్చితంగా. నాకు రానివన్నీ ఆన్సర్స్ తీసుకొని వచ్చి నేను ఇక్కడ క్వశ్చన్స్ లాగా పెడుతున్నాను తెలుసా. చాలా ఆన్సర్స్ అయితే వచ్చాయి. ఫోర్ సి అయితే గట్టిగా వచ్చింది, ఫోర్ సి బాగా గట్టిగా వచ్చిన తర్వాత four D okay one to ten నేర్చుకుంటే చాలు. ఎస్ ఎస్ నేర్చుకోండి ముందు నంబర్లో. ఓకే ఫోర్ సి బాగా వచ్చింది, ఫోర్ డి ఒకటే వచ్చింది. చూద్దాం, నేను రెండు రాంగ్ ఆప్షన్స్ తీసేస్తాను. ఫైవా? ఇదేంటి ఫైవ్ పెట్టాడు? చూడండి, రెండు రాంగ్ ఆప్షన్స్ తీసేసాను. బి వెళ్ళిపోయింది, డి వెళ్ళిపోయింది. డి అయితే ఎవరో చెప్పినట్టున్నారు, డి ఒకరు రాజ్ కుమార్ చెప్పారు కానీ వెళ్ళిపోయింది. ఏ ఉంది, సి ఉంది. ఇంకా నాకు తెలిసి ఇందులో పెద్ద అంత దాచి దాచి పెట్టేదైతే అవసరం లేదనుకుంటే, ఎందుకంటే అందరూ గట్టిగా ఫోర్ సి మీద వచ్చారు కాబట్టి కరెక్ట్ ఆన్సర్ కూడా ఫోర్ సీనే, వియత్నాం. ఈ బ్రిడ్జ్ గోల్డెన్ బ్రిడ్జ్ అనేది ఇది వియత్నాంలో ఉంది, అదనమాట సంగతి. ఎస్ ఎస్ వియత్నాం, వియత్నాం అయితే కరెక్ట్గా చెప్పారు అందరూ. అనూష ఎస్, సతీష్ గారు ఎస్, శ్రిత, శివ, ఇంకా ఎస్ శిరీష అంటే షైనీ అనమాట, లలితక్క ఎస్, రుతిక, మీ అందరూ కూడా కరెక్ట్గా ఫోర్ సి ఎస్ వియత్నాం కరెక్ట్గా చెప్పారు. అండ్ ఇంతటితో మన నాలుగిట్లో ఒకటి రౌండ్ అయితే పూర్తయిపోయింది. రెండవ రౌండ్ అందరి ఫేవరెట్ రౌండ్ బొమ్మల బొమ్మకి వెళ్ళిపోదాం. బొమ్మల బొమ్మ ఫస్ట్ పజిల్, నేను ఇచ్చే ఫస్ట్ పజిల్ చూడండి. ఈ పజిల్ చూసి మీకు ఏ సినిమా పేరు గుర్తుకొస్తుందో చెప్పండి. ఇందులో రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో నాకు తెలీదు, నేను అనుకున్నదే మీరు చెప్పాలంతే. షైనీ ఏదో రాసింది, సా ఆన్ మ్యాప్. ఓకే, మ్యాప్లో చూసావా Vietnam bridge? Nice. Come on come on, ఇది ఏంటి ఎవరు రాయిలా? రాయండి రాయండి. ఇది ఏం సినిమా? ఈ బొమ్మ చూస్తే మీకు ఏం సినిమా గుర్తొస్తుంది?
ఎవరైనా ఒకళ్ళు ఒక ఆన్సర్ రాసేసరికి నెక్స్ట్ వాళ్ళందరికీ ఐడియా వచ్చి కింద నుంచి టింగ్ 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 రాస్తారనుకుంటా. చూద్దాం, ఆన్సర్స్ అయితే వస్తున్నాయి. చాలాసేపు అయిపోయింది, రెండు ఆన్సర్స్ అయితే వచ్చాయి. ఇద్ద అంటే ఇద్దరైతే రాశారు. నేను ఇంక కరెక్ట్ ఆన్సర్ అయితే రివీల్ చేసేస్తాను. మిగతా వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు, ఏమీ ఎందుకని తెలియలేదా? తెలియకపోతే తెలియలేదని కూడా రాయండి అండి. ఆన్సర్స్ కోసం మీ అందరూ రాస్తారని వెయిట్ చేస్తూ ఉంటాను కదా, దానికి కూడా మీరు ఎస్ are no answer లేకపోతే తెలీదు ఏదో ఒకటి పెట్టేయండి నా కామెంట్ అయితే, నేను చదువుకుంటాను. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఎస్ అనసూయ. రాజకుమారి కరెక్ట్గా చెప్పారు, ఎస్ శివ కూడా కరెక్ట్గా చెప్పారు. తెలుసు నాకు, అందుకనే ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాను మీ అందరూ ఇలా రాస్తారని. ఆన్సర్ అయితే రివీల్ చేశాను చూడండి, అనసూయ. అది ఆ పక్కన ఉన్న పోస్టర్ అది అనసూయలోది. అండ్ ఈ పక్కన పేరు పెట్టాను, యాక్చువల్లీ ఆవిడ కాదు కానీ సినిమా టైటిల్ ఆవిడ పేరు కాబట్టి పెట్టాను, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, క్షణము కథనం ఇలా రాసుకొస్తారని. కరెక్ట్ కరెక్ట్ షైనీ నువ్వు కూడా కరెక్ట్గా చెప్పావు అనసూయ. సో సెకండ్ పజిల్ బొమ్మలో బొమ్మ, సెకండ్ పజిల్కి వెళ్ళిపోదాం. ఇది చూడండి, ఇది చూసి ఏ సినిమా గుర్తుకొస్తుందని చెప్పండి. ఇదైతే ఈజీగా చెప్పేస్తారని అనుకుంటున్నాను నేను. ఏంటో ఈ వారం పాపం మన ప్రోగ్రామ్కి చాలా తక్కువ మంది వచ్చారు. మనం ఎలా లాక్కు రావాలి జనాల్ని, కొంచెం మీకు ఏమైనా ఐడియాలు వస్తే నాకు కూడా షేర్ చేస్తూ ఉండండి. అందరందరికీ పంపించాలి, అందరికీ తెలియాలి వీడియో అనేది. ఎస్ పూరియే, పూరి కనిపిస్తుంది పూరి. హాయ్ శ్రవంతి, ఇంత లేట్గా వస్తావా? నీకు పనిష్మెంట్ ఇస్తా ఉండు. సో కరెక్ట్ ఆన్సర్ అయితే చాలామంది అయితే రాస్తున్నారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి అతడు కరెక్టే. హర్షవర్ధన్ కరెక్ట్గా ఫస్ట్ చెప్పేశాడు. తర్వాత ఎస్ శ్వేత రుతిక బోయపాటి అని తను కూడా కరెక్ట్గా చెప్పారు. పూరియో పూరియే. షైనీ కూడా కరెక్ట్గా చెప్పారు. Yes Shiva correct, Rajkumari correct, Sravanthi correct. Sravanthi correct అయినా సరే నేను ఒప్పుకోను, నీ ఆన్సర్ నేను తీసుకోను, నువ్వు లేట్గా వచ్చావు.
<laughs> సో కరెక్ట్ ఆన్సర్ అనమాట అతడు. సినిమాలో పూరి అంటారు కదా అమ్మాయిని, అండ్ గోడ కొడితే గోడ బద్దలైపోవాల్సిందే, బద్దలైపోయింది అదనమాట అతడు. సో బొమ్మలో బొమ్మ నేను ఇచ్చే థర్డ్ పజిల్ రెడీగా ఉండండి. ఇది చూస్తే ఏ సినిమా పేరు తెలుస్తుంది మీకు? ఇది ఏ సినిమా అనుకుంటున్నారు? అంత ఈజీగా ఇచ్చేసానా? బాగా థింక్ చేసి ఇచ్చాను అనుకుంటానే. ఏం హర్ష? అదే కదా అనూష, ఏంటి వాళ్ళ నువ్వు చాలా స్లోగా ఉన్నావు? అవును అందరూ చెప్పేశారు. రాజు గారి గది అని పెట్టాను, అందుకనే రాజు గారి గది అందరూ రాసేశారు. రాజుగారి గది ఫస్ట్ హర్ష దించేశాడు, తర్వాత వచ్చినా రాపోయినా కానీ తర్వాత ఐడియాస్ అయితే అందరికీ వచ్చేస్తాయి. శివ గడిగా చెప్పారు, ఎస్. ఇంకా శ్రవంతి గడిగా చెప్పింది, ఎస్. రాజుగారి గది వన్ టూ అంట, గది ఒకటే ఉంది కదా వన్నే ఫిక్స్ చేసాం రాజుగారి గది, ఎస్ అక్క. సో రాజుగారి గది అయిపోయింది. థర్డ్ వన్, ఫోర్త్ వన్ రెడీగా ఉండండి. ఇది మరి నాకు చెప్తారో లేకపోతే నన్ను తిట్టుకుంటారో తెలీదు. ఫోర్త్ వన్ బీ రెడీ. బొమ్మలో బొమ్మలో ఫోర్త్ పజిల్. ఇది చూసి మీకు ఏ సినిమా గుర్తుకొస్తుందో చెప్పండి. ఒరే ఎంతో ఆలోచించి రాత్రులు పగలు కూడా ushh గురించి ఆలోచించి ఏ క్వశ్చన్ పెట్టాలి ఏ సినిమా పెట్టాలని ఆలోచిస్తే మీరు అంత ఈజీగా టపా టపా మని ఖుషి ఖుషి అని రాసుకుంటూ వచ్చేస్తారా? అసలు మీకు ఎలా తెలిసిందిరా? అదేదో డైలాగ్ ఏదో తయారు చేసుకుంటారు అనుకున్నా, అక్కడికి ఎక్కడికో అంత వెనక్కి వెళ్ళిపోయి ఆ సినిమా పాటల్ని కూడా ట్యూన్ చేసుకుని రెడీగా ఉంటారు అనుకోలే. నేను చాలా బాధగా ఓపెన్ చేస్తున్నాను ఖుషిని. మీరు నన్ను చాలా క్లూలు అడుగుతారు, క్లూలతో మళ్ళీ అప్పుడు చెప్పాలి ఇది పాట అని చెప్పాలి అంతా అనుకుని ప్రాక్టీస్ చేసుకున్నాను నేను.
మీరంతానేమో అంత ఈజీగా ఖుషి అమ్మాయే సన్నగా అని పెట్టేశారు. అదే ఖుషియే అందరూ చెప్పేశారు. అదే అమ్మాయే సన్నగా పాట. అది గూగుల్లో కొట్టాను నేను యాక్చువల్గా. గూగుల్లో అంటే ట్రాన్స్లేటర్ ఉంటుంది కదా ఇంగ్లీష్ టు telugu అని, దాంట్లో అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా నా పాట లిరిక్స్ ఫస్ట్ ఫోర్ లైన్స్ రాస్తే అది ఇలా చూపించింది. దాన్ని తెచ్చి నేను ఇక్కడ పెట్టా. ఎస్ ఎస్ అందరూ ఈ ఖుషి అయితే మొత్తం Anusha, yes Sirisha, Shiny and Rajakumari, Sravanthi, Shiva, yes yes Ruthika, ఇంకెవరు పెట్టారు, ఎస్ లలితక్క గోయింగ్ విత్ ఖుషి అంట, ఎస్ హర్ష, అందరూ కూడా అందరూ ఖుషి దగ్గరికి వచ్చేసారు మొత్తం. Yes very smart team. అదే కదా, నన్ను నన్ను మించి ఉన్నారు అందరూ కాబట్టి ఇట్టే ఇట్టే చెప్పేస్తున్నారు నన్ను. నేను వీళ్ళందరికీ కూడా కొంచెం పోటీ పడి మరి నేను క్వశ్చన్స్ వెతకాల్సి వస్తుంది. సో ఖుషి కరెక్ట్ ఆన్సర్. బొమ్మల బొమ్మ ఇంతటితో అయిపోయింది. మా అందరికీ ఫేవరెట్ రౌండ్ కదా ఇది, అయిపోయింది ఇంతటితో. సో ఫోర్ థర్డ్ రౌండ్ వెళ్ళిపోదాం. ప్రశ్నకి జవాబు. ప్రశ్నకి జవాబులో నేను ఇచ్చే మూడు కేటగిరీస్ చూడండి. చాలా బాగా ఆడారు మీరందరూ బొమ్మల బొమ్మ ఈ ఈ వీక్ మాత్రం. ఫుల్ టప టప వచ్చేసే, ఒక రాంగ్ ఆన్సర్స్ కూడా రాకుండా. ప్రశ్నకి జవాబులో నేను ఇచ్చే కేటగిరీస్ దేశం అధ్యక్షుడు, శరీర అవయవము స్పెషలిస్ట్, ప్రాంతీయ భాష రాష్ట్రం. హా, మర్చిపోకుండా లైక్ కొంచెం చేయండి అమ్మా. చూస్తే పాపం నేను ఎవ్రీ వీక్ అడుగుతున్నాను, వస్తాయి ఒక నాలుగు లైక్లు వస్తాయిలే. నేనొకటి, మా అమ్మాయి ఒకటి, మా అక్క ఒకటి, ఇంకొకటి ఎవరో. రెండు రెండు మెజారిటీలో ఉంది ప్రస్తుతానికి. ప్రస్తుతానికి ఏంటి రెండు ఇంకొకటి మెజారిటీలోకి వచ్చింది. ఎస్ ఎస్ శరీర అవయవము స్పెషలిస్ట్ రెండు మెజారిటీలో ఉంది. ఇంకెవరైనా రాస్తారా? హర్షవర్ధన్, అనూష వెయిట్ చేస్తూ ఉంటారు, లాస్ట్లో ఏదో ఒక దాంట్లో దూకుతారనమాట. అయినా మూడు మెజారిటీలోకి రాలేదు. ఏంటి ప్రాంతీయ భాష రాష్ట్రం కేస్తున్నారు ఓటు. బా దేశం అధ్యక్షుడు శ్వేత. శ్వేత అయితే రామ్ గారు ఆడుతున్నట్టున్నారు. దేశం అధ్యక్షుడు తీసుకున్నారంటే శ్వేత మన ఇద్దరికి అంత బ్రెయిన్ ఉండదు కదా. రామ్ గారు కూడా ఆడుతున్నారా? వన్ వన్ అని అంత గట్టిగా ఓటేస్తున్నావు. అవ్వలేదు ఆ వీక్, అది సెలెక్ట్ చేసుకోలేదు. అది సెలెక్ట్ చేసుకోవడానికి కొట్టుకున్నారు కానీ ఆ రోజు మనం ఏదో పండగ కాబట్టి మనం దా వేరే దాంట్లోకి దేంట్లోకి వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి అది అవ్వలేదన్నమాట. అమ్మో వన్ వన్కి ఎస్ శ్వేత గారు ఎన్ని ఓట్లు వేసినా సరే ఒకటే ఓటు కలెక్ట్ చేసుకుంటామండి. సో రెండు మెజారిటీలో ఉంది, మూడు ఓట్లతో రెండు మెజారిటీలో ఉంది కాబట్టి రెండుకి వెళ్ళిపోతున్నాను నేను. శరీర అవయవము స్పెషలిస్ట్ మూడా?
ఇదేమిటి ఇప్పుడు రెండుకి మూడుకి ఒకటి రెండు మూడు, రెండుకి మూడుకి పోటీ వచ్చినది. ఇంకొక ఓటు కావాలి ఎవరో ఒకరిది. అయినా మనం ఇచ్చిన టైం తర్వాత వచ్చింది మూడో ఓటు కాబట్టి రెండుకి వెళ్ళిపోతున్నాను నేను. ఓకే, అయిపోయిందా? నిజంగానే అయిపోయిందా? అవ్వలేదు తమ్ముడు. శరీర అవయవము స్పెషలిస్ట్ లంగ్స్ ఒకటి, లంగ్స్ రెండు, కిడ్నీ మూడు, గ్లాండ్స్ నాలుగు, ఐ. కరెక్టే తమ్ముడు, ఇదే చదివినట్టున్నాను నేను ఇదివరకు. అయిపోయింది ఇదివరకు. అయ్యయ్యో, కన్ఫ్యూజన్ మీద కన్ఫ్యూజన్. అప్పుడు అనూష చెప్పింది కదా, ఈసారి అనూష నువ్వు చెప్పకు. లంగ్స్ స్పెషలిస్ట్ ఎవరు, కిడ్నీ స్పెషలిస్ట్ ఎవరు, గ్లాండ్స్ స్పెషలిస్ట్, I specialist అని వరుసగా రాసేయండి అమ్మ ఆన్సర్స్ ఎవరన్నా తెలిస్తే. అనూష నువ్వంటే చెప్పకు, లాస్ట్ టైం నువ్వు చెప్పేసావంట. మేము ఆల్రెడీ ఓపెన్ చేస్తాం ఇక్కడ. నో, మేము ఇంకా త్రీకి వెళ్ళాం, త్రీకి లేట్గా వచ్చింది ఓటు. మరి అనూష నీకేం చెప్తున్నాను అయినా పెట్టేసావా? నువ్వు పెట్టకు పెట్టకు అని చెప్తున్నా. అయిపోయిందా? నేను ఎలా కన్ఫ్యూజ్ అయ్యాను? అవ్వలేదు అవ్వలేదు అనుకొని నేను దీన్ని మళ్ళీ పెట్టాను. అదే కదా ఇప్పుడు చెప్తూనే ఉన్నాను, అనూషని చెప్పొద్దని అయినా చెప్పేసింది. ఇంకెవరైనా రాస్తారా? ఓపెన్ చేసేనా? Yes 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 correct correct. Anusha of course last time కూడా కరెక్ట్గా చెప్పేసింది అన్నారు. అండ్ లలితక్క కూడా కరెక్ట్. ఎస్ సూపర్ అక్క. పల్మనాలజిస్ట్ నేను ఓపెన్ చేసేస్తున్నాను ఇంకా ఆన్సర్స్. మనం ఇంకా దాన్ని మరీ సాగదీస్తే బాగోదనుకుంటా, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇది క్వశ్చన్ అడిగేశానని చెప్తున్నారు అందరూ. నేను కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ అడగలేదేమో అనుకొని మళ్ళీ పెట్టాను నేను. Lungs pulmonologist, kidney nephrologist, glands endocrinologist, eye ophthalmologist. Yes correct, మీ అందరూ కూడా కరెక్ట్గా చెప్పారు. అంటే అనూష కరెక్ట్గా చెప్పింది, లలితక్క మిగతా వాళ్ళందరూ కొంచెం ఎలాగ లాస్ట్ టైం అడిగేసాం కదా అన్న ధీమాతో సైలెంట్ సైలెంట్గా ఉన్నారు. షైనీ నాకు తెలియదని చెప్పింది. ఓకే ఇప్పుడు తెలుసుకోనానా? ఎస్ శివ కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు. ఇంతసేపు టైప్ చేస్తా టైప్ చేస్తూ ఉన్నట్టున్నారు. అదండి మొత్తానికి ఇంతటితో మన ushh ఉన్నదంతా దాచుకో ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. మళ్ళీ next week Saturday night nine పిఎంకి కలుద్దాం. మర్చిపోకుండా ప్రోగ్రామ్ నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని కూడా పాల్గొమని చెప్పండి, అంటే పార్టిసిపేట్ చేయమని చెప్పండి. ఓకే అందరికీ బాయ్, గుడ్ నైట్.
Same answer Anusha, copy paste. ఇంకా కాపీ పేస్ట్ ఏంటి ఇది, రౌండే పాపం అటు ఇటుగా వెళ్ళిపోయింది. లలితక్క కరెక్ట్గా ఆన్సర్ చేశారు, అంటే స్పోర్టివ్గా ఫస్ట్ టైం కరెక్ట్గా చెప్పేశారు. తర్వాత శివ దగ్గర నుంచి ఆన్సర్ వచ్చింది. మిగతా ఎవరు ఏమైనా విన్నర్ అనౌన్స్ ఉందా? విన్నర్ అనౌన్స్ అంటే ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్కటి ఉంటుంది కండి. ఫస్ట్లో చెప్పేవాళ్ళం, ఫస్ట్లో బాగా రాసుకొని చెప్పేవాళ్ళం మెజారిటీ ఎవరెవరు ఆన్సర్స్ చెప్పారని. తర్వాత దానికి కూడా కొట్లాటలు జరిగిపోతున్నాయి అనమాట. మేము ఫస్ట్ చెప్పామంటే మేము ఫస్ట్ చెప్పామని చెప్పి అందరూ స్క్రీన్ షాట్లు అవి తీసి మళ్ళీ మాకు పంపించడము, ఇంకెందుకు వచ్చిందని చెప్పి మేము సైలెంట్గా ఓకే ఆడండి రా అందరూ ఆడండి, నో ఫస్ట్ నో సెకండ్ అని చెప్పి తీసేసామన్నమాట. దానివల్ల విన్నర్లు అంటూ అనౌన్స్ చేసుకోవట్లేదు. మన ఉషే ప్రోగ్రామే విన్నర్ మనకి. సో మర్చిపోకుండా next week Saturday night nine పిఎంకి వచ్చేయండి అందరూ, మళ్ళీ ఎపిసోడ్ ట్వంటీ ఎయిట్ ఆడేద్దాం. ఓకే, అంతవరకు సెలవు మరి. Tata, bye bye, good night.